కాంగ్రెస్లో సభ్యత్వమే లేని షర్మిలను తీసుకుని వచ్చి పీసీసీ చీఫ్గా చేశారు అంటే హైకమాండ్ ఆలోచనలు అందులోనే స్పష్టమవుతున్నాయి. ఏపీలో కాంగ్రెస్ ఓటు బ్యాంకుని వెనక్కి తెచ్చుకోవడం, వైసీపీలో ఉన్న వారిని ఆకట్టుకుని పార్టీ బలం పెంచుకోవడం అన్నది. అదే సమయంలో వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్కి ఇక శాశ్వతంగా ఆశలు ఉండవని కూడా వారికి అర్థమయ్యి షర్మిలను జగన్ మీద ప్రయోగించారు అని అంటారు. వైఎస్ షర్మిల పీసీసీ చీఫ్గా సాధించింది ఏంటి అంటే అన్నను గద్దె నుంచి దించడం. ఆ విషయంలో ఆమె సక్సెస్ అయ్యారు. ఆ విధంగా తొలి అడుగు పడింది. అయితే ఇంతటితో ఆగిపోలేదు. ఇప్పుడే అసలైన కథ మొదలైంది. వైసీపీ నుంచి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ నాయకులను రప్పించడం కోసమే ఆర్భాటంగా వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలను ఆ పార్టీ జరిపింది. మంచి మాటకారైన తెలంగాణ సీఎంతో సహా మంత్రులను రప్పించింది. జయంతి వేడుకలు బాగా జరిగినా కాంగ్రెస్కి రాజకీయంగా కలిసి వచ్చింది ఎంత అన్న చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్ వారసురాల్ని తానే తప్ప జగన్ కాడని షర్మిల మరోసారి మాట్లాడుతున్నారు. విజయవాడ నుంచి మీడియా ద్వారా ఆమె ఈ సందేశాన్ని ఇస్తున్నారు. జగన్నే ఆమె గట్టిగా టార్గెట్ చేస్తున్నారు. దాంతో షర్మిలది సింగిల్ పాయింట్ అజెండానా అన్న చర్చ మొదలైంది. జగన్ అన్న పార్టీని సున్నా చేయడమే ఆమెకు కాంగ్రెస్ హైకమాండ్ ఇచ్చిన టార్గెట్ అని అంటున్నారు. అయితే వైసీపీలో ఉన్న వారిలో అసంతృప్తి ఉంటే వారైతే బీజేపీ లేకపోతే తెలుగుదేశం అన్నట్లుగా చూస్తున్నారు అంటున్నారు. ఎందుకంటే ఈ రెండు పార్టీలు అధికారంలో ఉన్నాయి. తమ మీద కేసులు పెట్టకుండా తాము సేఫ్ జోన్లో ఉండాలి అంటే ఈ పార్టీలే మేలు అన్నది సగటు పొలిటీషియన్ల ఆలోచనగా ఉంది. ఇక ఏపీలో చూస్తే కాంగ్రెస్ ఏమీ లేదు. జాతీయ స్థాయిలో ప్రతిపక్షంలో ఉంది. కాంగ్రెస్కి అధికార కళ వచ్చినప్పుడు అందులోకి వద్దు అన్న నేతలు వస్తారు. అయితే ఆ టైం ఇప్పుడే రాలేదు. ఏపీలో TDP కూటమి అధికారంలో ఉంది. అసెంబ్లీలో గుర్తించకపోయినా ప్రతిపక్షం అంటే వైసీపీనే అని కూటమి మాట్లాడుతోంది. ప్రతి మాటకు ముందు గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వాకం అని చెప్పడం ద్వారా వైసీపీనే టార్గెట్ చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ వామపక్షాలు ఏపీలో పెద్దగా లేవు. పోరాటాలు, ఉద్యమాలు ఆ పార్టీలు ఇంకా సమయం చూసి చేపడతాయి. ప్రస్తుతానికి ఏపీలో కూటమికి హనీమూన్ నడుస్తోంది. ఈ నేపథ్యంలో వైసీపీ కొన్నాళ్ల పాటు అధికార పక్షానికి టైం ఇవ్వాలని చూస్తోంది. వైసీపీకే పని లేకపోతే కాంగ్రెస్కి ఏముంటుంది? కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీద విమర్శలు గబుక్కున చేయలేరు కదా. అందుకే వారసత్వ అంశాన్ని లేవనెత్తుతూ జగన్ మీదనే షర్మిల బాణాలు వేస్తున్నారు. వైఎస్ఆర్కి జగన్ మొక్కుబడిగా నివాళి అర్పించారు అని అంటున్నారు. అయితే ఇప్పుడు ఏపీ ప్రజలలో వైఎస్ఆర్ వారసులు ఎవరు అన్న చర్చ లేదు. అంతేకాదు, ఏపీలో ఎవరు విపక్షంలో ప్రధాన పాత్ర అన్న చర్చ కూడా లేదు. ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించిన కూటమి ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకుని ఎదురుచూస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా షర్మిల మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సి ఉంది. దాంతో కూటమి ప్రభుత్వాన్ని ఒకవైపు సున్నితంగా సలహా సూచనలతో హెచ్చరిస్తూ జగన్ మీద ఆమె ఘాటు విమర్శలు చేస్తున్నారు. ఆమె వైసీపీ నుంచి నాయకులను, క్యాడర్ని ఎంతవరకు ఆకర్షిస్తారు అన్నది చూడాల్సి ఉంది. అయితే ఎల్లకాలం సింగిల్ పాయింట్ ఎజెండాతో వెళుతూ ఉన్న జనాలకు అది బోర్ కొడుతుంది. సో షర్మిల పొలిటికల్ యాక్షన్ ప్లాన్లో మార్పు చేర్పులు అవసరం అని కూడా అంటున్నారు.